నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండలం ఏ.గొల్లపల్లిలో పేదలకు ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంనకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కె మురళీమోహన్ తవనంపల్లి మండలం ఏ.గొల్లపల్లి హరిజనవాడలో దాదాపు 25 సంవత్సరాలుగా నివాసముంటున్న వారికి ఇంటి పట్టాలు లేకపోవడంతో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారు చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకొని వెళ్లడంతో నెల రోజుల్లో దాదాపు 47 మందికి ఇండ్ల పట్టాల పంపిణీకి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వారు చర్యలు చేపట్టి బుధవారం పంపిణీ కార్యక్రమం చేశారు.
ఈ టైం బౌండ్ లోపల మనం ఈ సమస్యను సాల్వ్ చేయాలని మమ్మల్ని వెన్నంటి ఉండి ప్రోత్సహించి ఎలాగైనా సరే ఈ సమస్యను సాల్వ్ చేయాలని చెప్పినటువంటి కలెక్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసి.
శివరాత్రి కార్యక్రమంలో పట్ట పంపిణీ కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే పూతలపట్టు మురళి గారికి మరియు స్థానిక సర్పంచ్, మిగతా రెవెన్యూ సిబ్బందులందరికీ, లోకల్ ప్రజలకి నా తరపు నుంచి నమస్కారం. దాదాపు నెల ముందు మీరు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లో వచ్చి, నెల ఎలక్షన్లో వచ్చి ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం చాలా కాలం నుంచి పట్టలేదు, మీ ద్వారా రిప్రజెంట్ చేయడం జరిగింది. తర్వాత కలెక్టరేట్ నుంచి కూడా సిబ్బంది ఇక్కడికి వచ్చి చెక్ చేసి మరియు ఆర్ట్ రిపోర్ట్ చెక్ చేసి అటువంటి సమస్య ఏం లేదు, అటువంటి అబ్జెక్షనబుల్ భూమి ఇది లేదు, అంత బాగానే ఉంది. ఇది నిజాయితీ ఒక ఎక్సర్సైజ్. అంత చెక్ చేసిన తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చాము, మీరు ఇమీడియట్గా పట్టా ఇవ్వచ్చు, పట్టా ఇవ్వకూడదు, అటువంటి ఏం లేదు. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది ద్వారా ఈ ఎక్సర్సైజ్ క్లియర్గా మనం అర్థం చేసుకుని రికార్డ్ ఎస్టాబ్లిష్ చేసి ఈరోజు మీకు పట్టా ఇస్తున్నాము. ఈ సందర్భంగా నేను ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఈ ఇష్యూకి అధికార దృష్టికి తీసుకువచ్చారు. తర్వాత ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అవ్వాలి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.
ఈరోజు మీకు 47 పట్టా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ రికార్డులో కూడా మీ పేరు పెట్టడం జరుగుతుంది. సో that మీకు ఇప్పటి నుంచి ఎప్పుడైనా ఇది మీ భూమి, ఇది మీ ఇల్లు, మీకు రేపు అటువంటి ఏ సమస్య మీకు రాకూడదు. ఇది మనం ఇప్పుడు చేయబోతున్నాం. ఇంకా కాకుండా లోకల్ సర్పంచ్ ద్వారా అండ్ రెవెన్యూ ద్వారా మరియు మీ అధికారి ద్వారా టైం టు టైం తవణంపల్లి మండలంలో ఏమేమి కావాలి, తవణంపల్లి మండలంలో ఏమైనా ఇష్యూలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా కూడా వాళ్ళు టైం టు టైం రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. మనం కూడా ప్రభుత్వ ఆదేశం మేరకు మన కెపాసిటీ పరంగా, బడ్జెట్ పరంగా శాంక్షన్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా ఈ పంచాయతీలో ఎప్పుడైనా ఏమైనా ఇష్యూలు ఉంటే లోకల్ సర్పంచ్ రిప్రజెంటేటివ్స్ ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడైనా శాంక్షన్స్ కావాలంటే చెరువు సంబంధించి ఉండొచ్చు, లైటింగ్ సంబంధించి ఉండొచ్చు, డ్రైనేజీ సంబంధించవచ్చు, రోడ్ సంబంధించి ఉండొచ్చు. ఏదైనా అభివృద్ధి కార్యక్రమం ఈ గ్రామంలో మీకు అవసరం ఉంటే మీరు రిప్రజెంట్ చేసుకోవచ్చు. మనం ఎక్కడి నుంచి ఫండింగ్ తీసుకుని ఈ గ్రామం ఎట్లా ఇంకా అభివృద్ధి జరగాలి ప్రయత్నం చేస్తాము. మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య గ్రామ స్థాయి ఆర్ మండల స్థాయిలో కూడా పరిష్కారం అవ్వాలనుకుంటే మీరు జిల్లా స్థాయి కూడా రావచ్చు. అక్కడ కూడా అన్ని రూల్ పరంగా చూసుకొని సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ గ్రామం ముందుకు వెళ్తుంది. ఇంకా మంచి కార్యక్రమం ఈ గ్రామం జరుగుతాయి నేను కోరుతున్నాను. Thank you.
అందరికీ ప్రోత్సాహకరంగా ప్రసంగించినటువంటి అద్భుతమైన కార్యక్రమం ఇది. మంచి కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ శాసనసభ్యుల వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ గ్రామంలో 1985 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇల్లు పెట్టుకుని తరాలు మారుతున్న ఆ ఇంటికి పట్టాలు లేవు, కనీసమైనటువంటి పత్రాలు లేవు అన్నటువంటి విషయాన్ని ఫస్ట్ మా దృష్టికి తీసుకొచ్చింది ప్రవీణ్ అన్న. ఇట్లా జరుగుతుంది. ఒక గ్రామం మొత్తం ఈ సమస్యను ఎదుర్కొంటుంది. ఇన్ని సంవత్సరాలుగా ఈ సమస్యతో బాధపడుతున్నామని చెప్పినప్పుడు నేను వెంటనే మీ అందరినీ కూడా రమ్మని చెప్పి నేరుగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
కలెక్టర్ గారు మామూలుగా నేను చూస్తాను చేస్తాను అనుకుండా ఒక టైం బౌండ్ పెట్టి ఇన్ని రోజుల లోపల ఈ సమస్యను పరిష్కరిద్దామని చెప్పి అప్పటికప్పుడే మా ముందే ఒక స్పెషల్ ఆఫీసర్ని కలెక్టరేట్ లో ఉన్నటువంటి ఏఓని పంపించి, కలెక్టరేట్ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులను కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేయించి చక్కచక్కని పనులు చేయించిన కారణం ఈరోజు మీరందరూ కూడా మీ ఇంటికి సంబంధించినటువంటి భూమి పత్రాన్ని పొందుతున్నారు. మరి ఈ భూమి పత్రం మన చేతిలో ఉండడం వల్ల ఏం ఉపయోగం? మన ఇల్లు మనదే, ఈ ఇంట్లో ఎవరొచ్చి ఏమి తీసుకోలేరు. కానీ ఒక పత్రము మనకు ఉండడం వల్ల ఒక ధైర్యం, ఒక భరోసా. ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ పత్రం మనకు తోడుగా నిలబడుతుంది, మనకు అండగా నిలబడుతుంది. అట్లాగే దాని విలువను కూడా పెంచుతుంది. ఆ విలువను పెంచడం కోసం ఈరోజు మీ అందరికీ కూడా ఈ పట్టాలు ఇప్పించడం జరుగుతుంది. అరగుడు గోపల్లిలో ఇన్ని రోజులుగా ఈ సమస్య ఎదుర్కొంటున్నటువంటి విషయాన్ని చెప్పగానే స్పందించినటువంటి కలెక్టర్ గారికి మా ఊరి తరఫున, నా తరఫున, మన నియోజకవర్గ ప్రజల తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేనైతే చదువుకునే రోజు నుంచి విద్యార్థి ఉద్యమంలో ఉండేవాడిని, స్టూడెంట్ యూనియన్లో యాక్టివ్గా ఉండేవాడిని. ఆ తర్వాత జర్నలిస్ట్గా పనిచేశారు. చాలా మంది అధికారులు నేను చూసా. విద్యార్థి ఉద్యమంలో రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు అధికారులు కలిసేవాళ్ళం, కలెక్టర్లు కలిసేవాళ్ళం. జర్నలిస్టులుగా పనిచేసేటప్పుడు, జర్నలిస్ట్ యూనియన్ లీడర్గా పనిచేసేటప్పుడు చాలా మందిని చూశాను. నేను అప్పట్లో ఉన్నది ఎస్ఆర్ శంకర్ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఇప్పటికీ కూడా ఐఏఎస్ లో ప్రజలతో పనిచేసినటువంటి వ్యక్తులని ఒక పేరు అడిగితే చెప్పే పేరు ఎస్ఆర్ శంకర్. ఆ తర్వాత సుమిత్ కుమార్ గారిని చూస్తున్నాం. అలాంటి అద్భుతమైనటువంటి గుణగుణాలు ఉన్నటువంటి వ్యక్తి మన కలెక్టర్ రావడం, అందులో ఆయన కలెక్టర్గా నేను ఎమ్మెల్యేగా ఉండడం, ఇవన్నీ కూడా మనకు చాలా ఉపయోగం. ముఖ్యంగా ఎవరు లేని వారి పట్ల ఆయన చాలా దయతో ఉంటారు. ఉన్నవారు ఏదో రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నాం, లేదంటే ఒత్తిడి చేసుకున్నాం, ఒక పని చేసుకోగలుగుతారు. కానీ లేని వారు నేను తప్ప ఎవరున్నారు, మరి నేనే కదా వారికి ఏదో చేయాలని గట్టి మనసున్నటువంటి వ్యక్తి. కాబట్టి పూతలపట్టు నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు, చాలా పనులు. నిజంగా చెప్పాలంటే ఆయన ఇనిషియేటివ్ తీసుకొని, ఆయన చొరవ తీసుకొని చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల ద్వారా నాకు కూడా ఎమ్మెల్యేగా పేరు వస్తుందని నేను గర్వంగా చెప్తున్నా.
జమున, చిన్నప్ప, రాధా, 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 రాధా వైభవ్, బుజ్జి వైభవ్, చిన్నప్ప, మురళి వైభవ్, ఊహ, సరదమ్మ కృష్ణయ్య, భారతి, పుష్ప రాజయ్య, రాజయ్య, వినాయకమ్మ నెక్స్ట్, కవిత.